హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఆర్గానిక్గా పండించే కూరగాయలు మా ఇంటికాడ పండించినాను, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇంకో ఇది వంకాయ అండి. దీన్ని వచ్చి బెంగళూరు వంకాయ అంటారు, సాంబార్ వంకాయ అంటారు. చూడండి, ఆర్గానిక్గా ఓన్లీ ఆవు ఎరువు మాత్రమే వేస్తా దీనికి. చూడండి, ఇదో ఎరువు కూడా వేస్తున్నా చూడండి. వచ్చి తమలపాకు చెట్టు నాటినా నిన్న. నెక్స్ట్ ఇది పుదీనా, రోజా చెట్టు ఇగుర్లు వస్తుంది. నెక్స్ట్ బెండ్ల చెట్లు, గోంగూర. ఇది వచ్చి సబ్జా చెట్టు, కమ్మగగ్గర అంటారండి ఇది, ఈ గోంగూర. నెక్స్ట్ ఇది వచ్చి మిరప చెట్టు, దీనికి వచ్చి ముడత రోగం వచ్చింది. చిన్న నాటు బెండకాయ అండి, సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత ఎంత పెద్దదో బెండకాయలు చూసారా. ఇదో ఓన్లీ ఆవు పేడ మాత్రమే వేస్తా దీనికి. ఇదో ఎర్రకూరాకు, ఇది తాలింపుకైనా సరే, నెక్స్ట్ పప్పులకైనా సరే. చెరుకులు వినాయక చవితికి దసరాకి అలాగా కావాలి కదా, అందుకని ఇంటికి దగ్గర నాటుకున్నా. ఇదో వచ్చి కూరాకు గురుగాకు దాన్ని వచ్చి బెండ చెట్టు చూడండి, నాటు బెండకాయలు ఎంత పెద్దదిగా ఉంది ఒక్కొక్క. చాలా భలే అందంగా ఉంటుంది బెండ పువ్వు, బెండకాయ పువ్వు. వంకాయ, పరింగి చెట్లు నారబోస్తుంది నాటడానికి. ముళ్ళులు, మరువం, కనకంబరాలు. మా చార్లీ వేరే ఏదేదో చూస్తుంది. ఇదిగోండి చుక్కాకు, గురుగాకు చూడండి, ఇంటి దగ్గరే నాటుకున్న, చేనులో ఉండాల్సినవి ఇంటి దగ్గరనే విత్తనాలు తెచ్చి చల్లుకున్నాను. ఇది వచ్చి చిట్టు రోజా అండి, ఇప్పుడే పూలు స్టార్ట్ అవుతుంది. చుక్కాకు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది చుక్కాకు, తింటే టేస్ట్గా ఉంటుంది.
మీరు కూడా ఇంటి దగ్గర ఎంత స్థలమైనా ఉన్నంతలో కనీసం రెండు తొట్లు నా పెట్టుకున్నా సరే, రెండు తొట్టుల్లో పెంచుకున్నా ఎన్నో కూరగాయలు పండించుకోవచ్చు. ఆర్గానిక్గా పండిస్తుంటే ఏమవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నిటికంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. ఆరోగ్యానికంటే మించిన భాగ్యం ఏదీ లేదండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. కాబట్టి మీరు కూడా మీకున్నంత ప్లేస్లో ఇలాగా ఆర్గానిక్గా పండించుకొని తిని వచ్చి గోల్కొండ మిరప చెట్టు చూసారా, పైకి దిక్కుంటుంది. మామూలు మిరపకాయ కింద కదా, ఇది పైకి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇదే మా ఉన్న చిన్న గార్డెన్. ఈ వీడియో చేసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Bye.